తెలంగాణలో వివిధ రకాల పంటలు పండించిన రైతుల మద్దతు ధర లేక ఇబ్బందులు పడుతున్నారని BRS రైతు అధ్యయన కమిటీ చైర్మన్ Niranjan Reddy అన్నారు. తెలంగాణ భవన్లో BRS రైతు అధ్యయన కమిటీ సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా Niranjan Reddy మాట్లాడుతూ KCR హయాంలో ప్రతి పంటకు గిట్టుబాటు ధర కల్పించామని, ఇప్పటికి కూడా KCR ను ప్రతిరోజు రాష్ట్ర ప్రజలు గుర్తు చేసుకుంటున్నారని చెప్పారు. ఆత్మహత్యలు చేసుకున్న రైతు కుటుంబాలను పరామర్శించేందుకు వెళ్తుంటే పోలీసులు పర్మిషన్ లేదంటున్నారని చెప్పారు. ఆత్మహత్యలు చేసుకున్న రైతు కుటుంబాలను పరామర్శించి కొంత ఆర్థిక సాయం చేశామని Niranjan Reddy వెల్లడించారు.
కానీ ప్రజలు ఎవరిని గుర్తు చేసుకుంటున్నారు? నువ్వు ఏ ఆనవాళ్ళు లేకుండా చేస్తా అని చెప్పినావో, ఎవరి పేరు ఉచ్చరించకుండా చేస్తా అని చెప్పినావో, ఈరోజు తెలంగాణలో ఉండేటువంటి యావన్ మంది ప్రజలు, అన్ని వర్గాల ప్రజలు, రైతులు కానీ, ఆటో కార్మికులు కానీ, మహిళలు కానీ, పెన్షన్దారులు కానీ ఇవాళ ఎవరిని గుర్తు చేసుకుంటున్నారు? KCR కిట్ వచ్చేవాళ్ళు కానీ, కళ్యాణ లక్ష్మి వచ్చేటువంటి వాళ్ళు కానీ ఇవాళ గుర్తు చేసుకుంటున్నటువంటిది ఎవరిని? ప్రతిరోజు KCR ను గుర్తు చేసుకుంటున్నారు. గుర్తు చేసుకోవడం కాదు, అయా మేము మిమ్మల్ని వదులుకొని మేము మోసపోతే మేము గోసపడుతున్నాము, మేము అన్యాయం చేసుకున్నాము, మాకు మేమే అన్యాయం చేసుకున్నాము, నువ్వు తొందరరా, ఎప్పుడు వస్తావు, మళ్ళీ KCR ఏ రావాలి, మళ్ళీ KCR ఏ రావాలి ప్రజలు మాట్లాడుతున్నారు. BRS పార్టీ నాయకులు కార్యకర్తలు మాట్లాడే మాటనో నినాదమో కాదు ఇది. నిత్యం KCR ను గుర్తు చేసుకుంటున్నటువంటిది ఎవరు అంటే కోల్పోయినటువంటి తెలంగాణ ప్రజలు గుర్తు చేసుకుంటున్నారు. ఇది congress పార్టీ జీర్ణం చేసుకోలేకుండా ఉన్నది, దీన్ని గ్రహించలేకుండా ఉన్నది, మూర్ఖంగా పోతున్నది. అన్ని పంటలు, ఏ ఒక్క పంటకు కూడా ఈ ప్రభుత్వం కనీసం మద్దతు ధర వచ్చే ప్రయత్నం చేయలేదు. అదే తేడా విడమర్చి చెప్తున్న రాష్ట్ర రైతాంగం కూడా అర్థం చేసుకున్నారు ఇప్పటికే. ఏ పంట అయినా ఖచ్చితంగా కనీస మద్దతు ధర లేదా దానికంటే అదనంగా మార్కెట్లో వస్తేనే ఆనాడు రైతులు అమ్మిండ్రు, లేదంటే సర్కారు కొన్నది, అలా KCR సర్కారు కొన్నది, గింజ గింజ కొన్నది, ప్రతి ధాన్యం కొన్నది. మార్కెట్లో, ఓపెన్ మార్కెట్లో కేంద్ర ప్రభుత్వం ఏటేటా ప్రకటించేటువంటి కనీస మద్దతు ధర ఒకవేళ రైతుకు రాకపోతే ఏ మార్కెట్లోనైనా తక్షణమే కొనుగోలు కేంద్రాలు పెట్టించేవాళ్ళం మేము. వరి మొత్తానికి మొత్తమే సర్కారు కొన్నది. అలా ఎక్కడైనా కొంత మిల్లర్లు వాళ్ళ వ్యాపారం కోసం ఎక్కువ ధర ఇచ్చి కొంటే తప్ప తక్కువ ధరకు వ్యవసాయ ఉత్పత్తులు నమ్ముకున్నటువంటి కర్మ KCR సర్కారులో పట్టలే. ఇలా ప్రతి వ్యవసాయ ఉత్పత్తిని కూడా తక్కువ ధరకే బోర్ల పోసుకునేటువంటి ఒక దుస్థితి తెలంగాణ రైతాంగానికి వచ్చింది. వేరుశనగ రైతులు వేరుశనగ యాసంగిలో తెలంగాణ రాష్ట్రంలో నాలుగు నుంచి నాలుగు లక్షల ఎకరాలు వేస్తుంది. ఈసారి అది కొంత తగ్గింది. తగ్గిన ఉత్పత్తి కూడా ఈరోజు మార్కెట్లో ఎనిమిది వేల పైచిలకు ఉండాల్సినటువంటి ధర ఇలా రెండు వేలు, మూడు వేలు, నాలుగు వేల రూపాయల లోపే అమ్మి మొత్తం దళారులు కొంపలు దోసేస్తున్నారు రైతులు. సిగ్గు అనిపిస్తలేదు అసలు congress ప్రభుత్వానికి కొద్దిగన్నా? కనీస మద్దతు ధర కంటే తక్కువ సగానికి సగం పడిపోయి ఇలా రైతులు అమ్ముకోవాల్సినటువంటి ఒక అనివార్య పరిస్థితి ఏర్పడితే ప్రభుత్వం ఇంటర్వీన్ కాదా? ప్రభుత్వం యొక్క ఇంటర్వెన్షన్ ఎప్పుడు ఉంటుంది మరి? దేనికి ఉంటుంది?
పత్తి ధర రాకపోతే ఐదు వేల ఆరు వేలకే అమ్ముకుండ్రి. ఏడు వేల ఐదు వందల ఇరవై ఒక్క రూపాయలు రావాల్సినటువంటి పత్తి రాకపోతే మొత్తానికి మొత్తం తొంభై శాతం పత్తి అయిపోయినాక చాలా చల్లగా పోయి కొనుగోలు కేంద్రాలు తెరుస్తారు. ఆఖరిలో అన్ని ఓట్లకని చెప్పి సన్న ఓట్లకే అని చెప్పి ఆ సన్న ఓట్లలో కూడా ఐదు పర్సెంట్ కూడా బోనస్ ఇవ్వాలి మీరు, ఫైవ్ పర్సెంట్ కూడా బోనస్ ఇవ్వాలి. ఈ రకమైనటువంటి దయనీయ పరిస్థితులలోనే రాష్ట్ర రైతాంగము రుణమాఫీ కాక, రైతు బంధు రాక, పండిన పంట అమ్మితేనంటే ధర రాక, కనీస మద్దతు ధర రాక నిస్పృహకు నిరాశకు గురై పాపం బలవన్మరణాలు చేసుకున్నారు. చాలా దురదృష్టకరం. ఈ మరణము లేదా సొంతంగా ఆత్మహత్య చేసుకునే నిర్ణయం తీసుకోవడము ఇది ఎంత మాత్రము ఆమోదయోగ్యం ఆమోదయోగ్యం కాదు. ఎవరు దానికి పాల్పడవద్దు, ధైర్యంగా ఉందామని చెప్పి దీనికి ఉండేటువంటి అనేక అనేక కారణాలు ఏమున్నాయి? ప్రభుత్వ నిర్లక్ష్యం ఒకవైపు ఉంటే, ప్రభుత్వం యొక్క పట్టని ధోరణి ఒకవైపు ఉంటే, ఇతరేతర కారణాలు ఏమైనా ఉంటే భవిష్యత్తులో సరిదిద్దుకోవడానికి ఒక ప్రతిపక్ష పార్టీగా ఈ ప్రభుత్వానికి సూచనలు ఇస్తాం, సలహాలు ఇస్తాం, మేము అధ్యయనం చేసి చెప్తాం. మా పూర్వ అనుభవంతో పాటు ప్రస్తుతం ఉన్న పరిస్థితులను కూడా బేరీజు వేసి భవిష్యత్తులో ఎట్లుండాలో చెప్తాం. ప్రభుత్వం స్వీకరిస్తే ప్రజాస్వామ్యంలో ఇది మంచిది, రైతులకు మంచిది అని చెప్పి ప్రకటించి మేము ఒక కమిటీ వేసుకొని పర్యటన మొదలుపెట్టినాం. ఆదిలాబాద్, నిజామాబాద్ జిల్లాలో మచ్చుకు కొన్ని ప్రాంతాలకు పోయినాం. అక్కడ ఉన్న ఆత్మహత్య చేసుకున్నటువంటి ఆ బాధిత కుటుంబాలను పరామర్శించినాం, ఓదార్చినాం. మాకున్నంతలో పార్టీ పరంగా ఏదో ఉడతా సాయంగా కొద్దిపాటు చేసినాం. ఆ కొద్దిపాటు సాయం చేయడం ముఖ్యం కాదు, అక్కడ ఓదార్పు ముఖ్యం. ఓదార్పు చాలా పెద్ద ఊరటనిస్తుంది మనిషికి. దుఃఖ పరిస్థితులలో, బాధ పరిస్థితులలో, కష్టాల్లో ఉండేటువంటి మనుషులకు ఓ తోటి వాళ్ళ ఓదార్పు చాలా గొప్పది. ప్రభుత్వానికి ఎట్లా పెద్ద మనసు లేదు, ప్రభుత్వ పెద్దలకు ఎట్లా సమయం లేదు. ముప్పై సార్లు ఢిల్లీకి, ఆరేడు సార్లు విదేశాలకు ముఖ్యమంత్రి గారి బోనికే టైం ఉంటుంది. మంత్రులు పోటీపడి హెలికాప్టర్లు తీసుకొని జిల్లాలో పర్యటన చేయడానికి టైం ఉంటుంది. కానీ బలవన్మరణాలు చేసుకున్నటువంటి ఒక్క రైతు కుటుంబం దగ్గరికి పోనికే కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వంలో ఉండేటువంటి పెద్దలకు మనసు రాదు. ఇది ఇంకా రైతుల్లో నిరాశ నిస్పృహను పెంచుతుంది. అరే మమ్మల్ని ఆదుకునేటోడు లేడా, మా గురించి పట్టించుకునేటోడు లేడా, ఏంది మా బతుకు? KCR ఉన్నప్పుడు వ్యవసాయాన్ని పండగలాగా చేస్తే సేద్యాలు మర్చిపోయిన వాళ్ళు, సేద్యాలు వదిలిపెట్టిన వాళ్ళు, భూములను వదిలిపెట్టి వలసలు పోయిన వాళ్ళు వాపసు వచ్చి సేద్యాలు చేసుకొని గ్రామాలు కలకల్లాడేటట్లు చేస్తే ఇలా మళ్ళా శ్మశాన వైరాగ్యాలను తలపించే విధంగా గ్రామాలను మారుస్తుందా congress ప్రభుత్వం? ఏం చేయదలుచుకున్నది? ధైర్యం, మేము ధైర్యం చెప్తానంటే congress ప్రభుత్వానికి నష్టమేందండి?
అన్నం పెట్టేటువంటి రైతు ఆపదలో ఉన్నాడు, నష్టాల్లో ఉన్నాడు, బాధలో ఉన్నాడు, పోయి పరామర్శిస్తాం, ధైర్యం చెప్తాం, ధైర్యంగా ఉండండి చెప్తామని మేము పర్యటన చేపడితే congress ప్రభుత్వానికి నొప్పి ఏందండి నాకు అర్థం కాదు. మేము ఈరోజు ఈ సమయానికి మీతో మాట్లాడుతున్న ఈ సమయానికి మేము వరంగల్ జిల్లా సంగెం మండలం పల్లారిగూడలో ఉండాలి. మా షెడ్యూల్ ఇవ్వాలి, మా కమిటీది. మేము అక్కడ పార్టీ గుర్తుల మీద కూడా పోతలేం, అచ్చం రైతు గుర్తులతో పోతున్నాం, రైతులుగా పోతున్నాం. ఎందుకంటే వాస్తవాలు తెలవాలని. మేము పోయిన కాడ congress కార్యకర్తల నాయకులు కూడా కలిసింది మాకు గ్రామాలల్లో. వాళ్ళు అదే చెప్తున్నారు, మేము అనుకోలేదు సార్ మా సర్కారు ఇట్లా చేస్తుందని, మాకే సిగ్గు అవుతుంది సార్ అని చెప్తున్నారు congress కార్యకర్తలు. మేము పోయిన కాడ సోషల్ మీడియాలో అవన్నీ వస్తున్నాయి, మీరు చూస్తున్నారు. ఈరోజు సంగెం మండలం, వరంగల్ జిల్లాలో సంగెం మండలం పల్లారిగూడలో మేము తలపెట్టినటువంటి ఒక పరామర్శ, బాధిత కుటుంబం అక్కడ బానోతు తిరుపతి అనేటువంటి రైతు బలవన్మరణ చెందితే ఆయన కుటుంబాన్ని పరామర్శించడానికి మేము మా షెడ్యూల్ పెట్టుకున్నాం, మా పర్యటన ఖరారు చేసుకున్నాం. పోలీసులు అనుమతి నిరాకరిస్తారు. పోలీసులకేం సంబంధం అండి? ఇది ఇదేం ఎలక్షన్ క్యాంపేనా? Election code, general election code అమల్లో ఉంటే పర్మిషన్ తీసుకొని సభలు పెట్టాలి. సభలు పెట్టకూడదు కాదు, పెట్టుకునే ప్రతి సభకు పర్మిషన్. దేనికి? మీ సమయము ఇతర రాజకీయ పార్టీల సమయం క్లాష్ కావద్దు, ప్లస్ మీరు పెట్టుకునే సభల యొక్క జన కదలికలు ఇవన్నీ ఎలక్షన్ ఎక్స్పెండిచర్లో కవర్ అవుతాయి కాబట్టి పర్మిషన్స్, పర్మిషన్ యొక్క స్ఫూర్తికి అంతే. కానీ పర్మిషన్ అక్కర్లేదు ఈ దేశంలో. ఎవరు సభలు సమావేశాలు నిర్వహించుకోవడానికైనా ప్రాథమిక హక్కు అది, దానికి ఏం అనుమతులు అవసరం లేదు. కానీ రాతపూర్వకంగా పోలీసు వాళ్ళు, ప్రభుత్వానికి సిగ్గులేదు అసలు. ఇటువంటి దాన్ని తలపడుతుందా? మీరు మీరు నిరాకరిస్తే పర్మిషన్ నల్లగొండలో సభ ఆగిందా, రైతుల నిరసన ఆగిందా, మహాధరణ ఆగిందా? రేపు పెట్టుకుంటాం, ఎల్లుండి పెట్టుకుంటాం, ఒక డేట్ మారొచ్చు. కానీ ఏం నియంతృత్వ ధోరణిది? మిమ్మల్ని ఎవరినో నలుగురిని పైరవికారులను కలవలేదని KCR ను కలుస్తలేడని బైర బదనాం చేస్తేరే, మరి ఇలా మీరు చేస్తున్నది ఏంది? ప్రజా దర్బారాన్ని పెట్టి ప్రగతి భవన్ను కాలు కూడా పెట్టకపోయా ముఖ్యమంత్రి మళ్ళీ ఇవాళ వరకు తన సొంత ప్యాలెస్లోకి వెళ్ళి పరిపాలన చేస్తాడు, ఆజ్ఞ ఆజ్ఞలు ఇస్తాడు. లేదంటే కంట్రోల్ రూమ్, పోలీస్ కంట్రోల్ రూమ్లోకి వెళ్ళి పోలీస్ పరిపాలన చేస్తారా? ఇదేనా మీరు చేసేది? ఏం చేస్తున్నారు అసలు రాష్ట్రంలో? కాబట్టి మార్పు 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 అని రోజుకో మాట ఇచ్చి రోజుకో మాట మార్చడమే మార్పు తప్ప తెలంగాణ ప్రజల జీవితాల్లో వచ్చినటువంటి మార్పు లేదు. మీరు తెచ్చినటువంటి కొత్త పథకం లేదు, ప్రజలకు మేలు జరిగినటువంటిది ఒకటి కూడా లేదు. ఇది ఇట్లుండగా మొన్నటికి మొన్న చాలా చాలా పెద్ద బిల్డప్ ఇచ్చి, ఇగో నిజంగానే రైతులు సరే ఒకసారి రెండు సార్లు మూడు సార్లు నాలుగు సార్లు వాయిదా వేసారు, ఈసారి ఏమైనా మాట కట్టుబడి ఉంటారేమో అని చెప్పి నమ్మాను. ఛబ్బీస్ జనవరి అనగానే పవిత్రమైన దినం, ఒదికు రాహుల్ గాంధీ గారేమో రాజ్యాంగాన్ని చేతిలో పట్టుకొనే తిరుగుతున్నాడు. ఆయన బహుశా స్నానం చేసేటప్పుడు తప్ప రాజ్యాంగాన్ని ఆయన వదులుతలేడు, పుస్తకాన్ని, విలువల్ని కాదు. రాజ్యాంగ విలువల్ని పాటించకుండా రాజ్యాంగం పుస్తకాన్ని పట్టుకో పట్టుకొని మాత్రం తిరుగుతున్నాడు రాహుల్ గాంధీ గారు. కానీ దాని దాని స్ఫూర్తిని పాటించడానికి మాత్రం మీరు ఇక్కడ సిద్ధంగా లేరు. కానీ రాజ్యాంగం అమల్లోకి వచ్చినటువంటి ఛబ్బీస్ జనవరి నాడు ఈ రాష్ట్ర ప్రభుత్వం ఈ ఈ ఈ అర్ధరాత్రి నుంచి టకీ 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 అని అన్నీ పడిపోతాయని అబద్ధాలు చెప్పి మళ్ళీ ఎంబడే మాట మార్చి మార్చి ముప్పై ఒకటి లోపల పడతాయని చెప్పి రైతు బంధు వేస్తున్నామని చెప్పి ఊరిచ్చి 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 రైతుల్ని మళ్ళీ ఒకసారి పెద్ద దగా చేసింది. ఐదు వందల అరవై ఒక్క గ్రామీణ మండలాలకు, అర్బన్ మండల్స్ కవర్ కావు కాబట్టి రైతు బంధుకు రాష్ట్రంలో ఉండేటువంటి పన్నెండు వందల తొంభై తొమ్మిది వందల తొంభై ఒక్క గ్రామ పంచాయతీలు, ఇటీవల పెంచిన కొత్త గ్రామ పంచాయతీలు కలుపుకొని పన్నెండు వేల తొమ్మిది వందల తొంభై ఒక్క గ్రామ పంచాయతీలకు గాను ఐదు వందల అరవై ఒక్క మండలాలలో వీళ్ళు ఇచ్చింది ఐదు వందల అరవై ఒక్క గ్రామాల్లో మాత్రమే డెబ్బై లక్షల మంది రైతులుంటే రైతు బంధు వేసినటువంటిది కేవలం నాలుగు లక్షల నలభై రెండు వేల మందికి మాత్రమే రైతు బంధు వేసాం. డెబ్బై లక్షలలో నాలుగు లక్షల నలభై రెండు వేలు అంటే మొత్తం రైతు బంధు వేసేటువంటి దాంట్లో ఆరు శాతం. మొత్తం రైతు బంధు వేసేటువంటి దాంట్లో మీరు వేసింది ఆరు శాతం ఇప్పటికి వేసింది. దీనికైనా ఆకాశం అంత ఎత్తు ఆకాశం చిల్లులు బయట అంత గొప్పగా మీరు నినాదాలు ఇచ్చి నోటికొచ్చిందంతా మాట్లాడితే, ఎదుటోళ్ళ మీద నోటికొచ్చినంత మాట్లాడేది, ఇచ్చకాడికి వచ్చేటప్పుడేమో మీ పౌరుషం ఎక్కడ బాయ్, మీ పరిజ్ఞానం ఎక్కడ బాయ్, మీ అవగాహన ఎక్కడ బాయ్? ఏమేం దివానాగాలమా, మేమన్నా బెహుగాలమా, మాకేం జ్ఞానం లేదా? ఎట్లిస్తారు అని KCR అడుగుతుండు, ఎట్లియాలో మాకు ఉపాయం తెలియదా, మాకు అంత జ్ఞానం లేదా అని పొడుగు పొడుగు మాటలు మాట్లాడితే మరి ఏమైంది ఇప్పుడు? మీ పరిజ్ఞానం ఏమైంది, మీ జ్ఞానం ఏమైంది, మీ చిత్తశుద్ధి ఏమైంది? నేరుగా అడుగుతున్నాం. మరి అలా అంత గట్టిగా ఎందుకు చెప్తారంటే ముఖ్యమంత్రి మాట్లాడు కానీ పక్క వాళ్ళతో మాట్లాడిస్తుండు మెల్లగా. రాజకీయాలు మాట్లాడకూడని స్పీకర్ ఇలా రాజకీయాలు మాట్లాడిండ్రు. ఆర్థిక పరిస్థితి తెలియకుండా మేము హామీలు ఇచ్చినామని, ఆర్థిక పరిస్థితి తెలియకుండా ఒక రాజకీయ పార్టీ హామీలు ఇవ్వచ్చునా? ఇస్తే అది ఎంత అపరిపక్వత, ఎంత అజ్ఞానంతో కూడినటువంటి రాజకీయ పార్టీ అంటారు దాన్ని.